బటానీ మసాలా కూర చేసుకుందాం ఈరోజు. కొద్దిగా ఆయిల్, బటానీ మసాలా కూర కావాల్సినట్టు వచ్చి దీంట్లో అల్లం, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమోటా, చెక్క లవంగాలు వేసి పేస్ట్ చేసి పెట్టాను. రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు, అలాగే కొబ్బరి పాలు, బఠానీలు నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి ఇవన్నీ. ఆయిల్ హీట్ అయినాక కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్ ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. అందుకని టమోటాలు టమోటాలు బాగా ఫ్రై అయిపోవాలి. అలాగే మనం చేసి పెట్టుకున్న పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు బఠానీలు వేసుకున్నాం, పచ్చి బఠానీలు. అంతా బాగా ఒకసారి కలుపుకునేసి దీంట్లోనే సాల్ట్ సాల్ట్ కొంచెము, పసుపు, బాగా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం వీటిని. రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి బాగా మిక్స్ చేసుకునేసి సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఇది పూరీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. Simple method. అలాగే మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు
ఎంత చిన్న కొబ్బరికాయ అంత సైజు, మన ఇష్టం కదా, ఎంత
మన ఇష్టం, మన కూర బట్టి మనం వేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మేమైతే కొంచెమే కాబట్టి ఒక కప్పు తీసుకున్నాము. కొద్దిగా వాటర్ వేసుకొని నీట్గా అంతా కలుపుకునేసి ఉప్పు కారాలన్నీ చూసుకొని ఏదైనా తక్కువ ఉంటే వేసుకునేసేయండి. ఇప్పుడే నాకైతే ఉప్పు తక్కువ ఉంది, కారం అంతా అయితే సరిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టుకొని రెండు విజిల్లు పెట్టుకున్నా అంటే మన బటానా మసాలా కూర రెడీ అయిపోతుంది. పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫైనల్గా ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది, చిక్కగా బాగా పర్ఫెక్ట్గా. పీసుకు గింజ కూడా బాగా ఉడికిపోయింది మనకైతే. ఇది పూరీలో, చపాతీలోకి, రైస్లోకి, మన వెజిటేబుల్ బిర్యానీ ఏమన్నా చేసుకున్నప్పుడు బిర్యానీలో సైడ్ డిష్గా అన్నిటికీ ఎక్సలెంట్గా సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Okay friends, bye.